హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే mushroom curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే తీసుకోవాలండి. నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేసుకోండి. అలాగే నాలుగైదు జీడిపప్పుల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అదే మిక్సీ జార్లో రెండు పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని తీసుకోండి. అందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోండి. అరకప్పు వరకు కూడా పెరుగును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం. కారం మీ టేస్ట్కి తగినంత, ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ mushroom curry చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు అండి. బ్యాచిలర్స్ కూడా సింపుల్ అండ్ ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో two tablespoons oil add చేసుకొని హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని పాన్లో యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మష్రూమ్స్లో నుంచి వచ్చే వాటర్తోనే చక్కగా కుక్ అవుతుంది. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. మరొక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకొని ఫైనల్గా ఇందులో కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే mushroom curry అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఆయిల్ కూడా పైకి ఇలా తేలుతూ వస్తుంది. కర్రీ అయితే రైస్, రోటీ, చపాతీలో అన్నిటికీ కూడా బాగుంటుంది. ట్రై చేయండి.